ఎలగందుల అమృత స్మారక వృద్ధాశ్రమంలో జిల్లా న్యాయ సేవాధికార సంస్థ వరంగల్ జిల్లా వైద్య ఆరోగ్య మరియు మెడికవర్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాలను వరంగల్ జిల్లా ప్రధాన న్యాయమూర్తి వి.బి.నిర్మలా గీతాంబ ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉమ్మడి కుటుంబ వ్యవస్థ నుండి చిన్న కుటుంబం ఏర్పడడం వల్ల తల్లిదండ్రుల బాధ్యతలు కొందరు సక్రమంగా నిర్వహించలేని సందర్భంగా ఈ ఓల్డేజ్ హోమ్లు వచ్చాయని అన్నారు. వృద్ధాశ్రమం నిర్వాహకులు వృద్ధుల అవసరాల నిమిత్తం వైద్య పరీక్షలు చేయిస్తూ రోగాలకు తగిన చికిత్స అందించాలని తెలిపారు. ఎవరైనా తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేసినట్లయితే జిల్లా న్యాయ సేవాధికార సంస్థల్లో ఫిర్యాదు చేసినట్లయితే వారి కుటుంబ సభ్యులకు తగిన న్యాయం చేస్తామని తెలిపారు.
మిమ్మల్ని మీరు ఆరోగ్యంగా ఉంచుకుంటూ మీ యొక్క మానసిక ధైర్యాన్ని పెంపొందించుకుంటూ మీరు ఏ విధంగా హ్యాపీగా అందరితో ఉండగలరు, అదేవిధంగా మీ చుట్టుపక్కల వాళ్ళని ఎప్పుడైతే మీరు వాళ్ళని కూడా మీ వారు అనేసి, అంటే మన కుటుంబమే మనది కాదు, మన చుట్టూ మనతో మంచిగా మన యొక్క మంచిని కోరుకునే ప్రతి ఒక్కరు కూడా మనకు మన కుటుంబం లాగానే భావించాలి. అలా భావించిన రోజు మీరు ఒంటరిగా ఉన్నాము, మా కుటుంబం మమ్మల్ని దూరంగా వదిలిపెట్టి వెళ్ళారు అన్న భావనలో ఉండరు. మీరు కూడా హ్యాపీగా సంతోషంగా వారితో మీ జీవనం సాగించవచ్చు. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా మానసిక ధైర్యాన్ని కోల్పోకూడదు. ఇప్పుడు ఉన్న మెడిసిన్స్కి, ఇప్పుడున్న అవైలబిలిటీస్కి ప్రతి మనిషి కూడా దాదాపు 90-80 సంవత్సరాలు ఆరోగ్యంగా బతికే అంటే సౌకర్యాలు ఉన్నాయి. అదేవిధంగా మెడికవర్ హాస్పిటల్ వాళ్ళు కానివ్వండి, మిగతా మెడికల్ ఆఫీసర్స్ కానివ్వండి, మీ వ్యవస్థాపకులు కానివ్వండి, పోలీస్ వారు కానివ్వండి, వీళ్ళందరూ కూడా మీ సహాయ సహకారాలు అందిస్తున్నారు. అదేవిధంగా మా జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ద్వారా కూడా మేము మీకు ఎటువంటి సహాయం కావాలన్నా కూడా మీరు మాకు అర్జీ పంపిస్తే మేము ఖచ్చితంగా వాటిని అమలు చేస్తామనేసి, మీకు సహాయం చేస్తామనేసి మీకు సభాపూర్వకంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. వయసు అయినాక ఓల్డేజ్ హోమ్ అంటే ఓల్డేజ్ ఎలిమెంట్స్ అనేటివి ప్రతి ఒక్కరికి వస్తాయి. అది మన పిల్లలు వదిలేకపోయినా మన పిల్లల దగ్గర ఉన్నా వస్తుంది, మనం అనాథాశ్రమంలో ఉన్న వస్తుంది, రోగం ఉన్నా వస్తుంది. కాబట్టి ఫస్ట్ మనం ఆలోచించాల్సింది మనము ఆరోగ్యంగా ఎలా ఉండాలి, మనం మానసికంగా సంతోషంగా ఎలా ఉండాలి అనేది ఆలోచించి మిగతా విషయాలన్నీ కూడా పక్కకు పెట్టి మీరు మీ ఆరోగ్యం మీద శ్రద్ధ వహించాలనేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికి కూడా మామనూరు పోలీస్ వాళ్ళకి, ఈ వ్యవస్థాపకులకి, డిఎల్ఎస్ఏ సెక్రటరీ గారికి, మెడికవర్ హాస్పిటల్ అందరికి కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.